మేడి రమణ, బహుజన ఐక్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా పండగ జరుపుకునే రోజు. అంటే ఇది గత 6 దశాబ్దాల కాలం నాటి స్వప్న ఫలితం తెలంగాణ రాష్ట్రం. అంటే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన రోజు. ఈ రోజుని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి సుఖ సంతోషాలతో జరుపుకోవాలని చెప్పి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఏదైతే ఉందో, ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమం ఏ ఒక్కరో చేస్తే వచ్చింది కాదు. ఇది అనేక అనేక వందల మంది మరి ఉద్యమకారుల యొక్క త్యాగ ఫలితం, అనేక వేల మంది ఉద్యమకారులు యొక్క పోరాట ఫలితం ఈ తెలంగాణ. ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ఏదైతే ఆత్మగౌరవం, అస్తిత్వ ఉద్యమాలు, అదేవిధంగా చైతన్య ఉద్యమాలకి నిలయం ఈ యొక్క తెలంగాణ గడ్డ. ఈ తెలంగాణ గడ్డ మీద అనేక మంది మరి అమరులు, మరి ఇవాళ వాళ్ళు మరి అమరులైన వాళ్ళందరికీ కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర సాధన ఏదైతే తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా వారి అందరికి కూడా జోహార్లు అర్పిస్తూ, ఈరోజు తెలంగాణ రాష్ట్రం మరి ఏర్పడి దాదాపు 7 సంవత్సరాలు జరుగుతున్న సందర్భంలో నేను ఒకటే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను. అంటే ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల వంచనకు ఇప్పటికీ 7 సంవత్సరాలు పూర్తి చేసుకున్నదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ వంచనకు ఎందుకు గురైంది అంటే, ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా మరి 93% మంది ఇలా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు ఉన్నారు. అదేవిధంగా మరి 7% మంది మరి ఓసీ ప్రజలు ఉన్నారు. కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో అనేక మంది మరి బహుజనులు అనేక రకాల పోరాటాలు చేసినారు. మరి అలా మరి అన్ని త్యాగాలకు కూడా ఒడిగట్టినారు. కానీ ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఈరోజు పదవులు కానీ ఈరోజు అనేక రకాలుగా లబ్ధి పొందుతున్న, ప్రయోజనాలు పొందుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అది తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఎలాంటి మరి ఉద్యమాలు చేయకోకుండా మరి పెత్తనాలు చేస్తున్న వాళ్ళు మాత్రమే ఉన్నారు తప్ప ఈ రాష్ట్రంలో ఉన్న 93% ఉన్న బహుజనులకు ఈ రాష్ట్రంలో ఏం దక్కలేదని చెప్పి ఈ రాష్ట్రంలో 93% మంది ప్రజల్ని ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వంచన చేసిందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తెలంగాణ రాకముందు ఒకటే చెప్పింది, తెలంగాణ రాష్ట్రం వస్తే దళితుణ్ణి ముఖ్యమంత్రి చేస్తానని చెప్పిండు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు చెప్పిన ఏదైతే అంశం ఏదైతే ఉందో, దళితుడిని ముఖ్యమంత్రి చేస్తానన్న అంశం ఏదైతే ఉందో దాన్ని పక్కన పెట్టి దళితులను కాకోకుండా తానే ఈరోజు సీఎం సీట్లో కూర్చొని తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం దోపిడీ చేస్తూ, నిరంకుశత్వంగా పరిపాలిస్తూ, కుటుంబ పాలన చేస్తూ, ఫామ్ హౌస్ పాలన చేస్తూ ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మొత్తం మరి తన యొక్క అదుపాజ్ఞంలో పెట్టుకొని పోరాటం చేసిన వాళ్ళందరినీ కూడా అణచివేస్తున్న పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో మనకు కనిపిస్తున్నది. మరైతే ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మరొక అంశం కూడా మనం చూడాల్సిన అంశం ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో 7 సంవత్సరాల ఈ యొక్క తెలంగాణ సాధన పోరాటంలో మనం చూసినట్లయితే, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత చూసినట్లయితే వాస్తవంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళు ఎవరు, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో త్యాగాలు చేసిన వాళ్ళు ఎవరు, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో జైలుకు పోయిన వాళ్ళు ఎవరు, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మరి అనేక రకాల త్యాగాలకు మరణాలకు కూడా వెనుదీయకుండా పోరాటం చేసిన వాళ్ళు ఎవరో మనము ఇక్కడ ఈ సందర్భంగా మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది. అంటే తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఎవరైతే పోరాటం చేసిర్రో, తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఎవరైతే మరి ఆ త్యాగాలు చేయడానికి సిద్ధమై వచ్చిర్రో వాళ్ళు ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఎక్కడ కూడా కనిపించరు. ఈ యొక్క టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇక్కడ ఎవరు కనిపిస్తున్నారంటే తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఎలాంటి భాగస్వామ్యం లేకుండా తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మొత్తం కూడా మీరు తెలంగాణ అంటే మిమ్మల్ని హైదరాబాదు నడిబొడ్డున కాదు జిల్లాలలో కూడా మిమ్మల్ని తరిమి తరిమి కొడతామన్న మరి కొంతమంది తెలంగాణ ద్రోహులు ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో పదవుల్లో వండుకుంటూ మరి తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళని అనేక రకాలుగా వాళ్ళు మేమే ఉద్యమం చేసినామని చెప్పి ఇవాళ తెలంగాణ ప్రజల్ని అనగదొక్కడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళు మనకున్నారు. వాళ్ళు చూసినట్లయితే ఇవాళ గంగుల కమలాకర్ కావచ్చు, తలసాని శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, అదేవిధంగా భూపాల్ రెడ్డి కావచ్చు, చెప్పుకుంటూ పోతే చాలామంది మనకు స్పష్టంగా కనిపిస్తారు. వాళ్ళు ఏనాడు వారాడు తెలంగాణ ఉద్యమం చేయలే, తెలంగాణ ప్రజల్ని మరి అణచడానికే ప్రయత్నం చేసిన వాళ్ళు ఈరోజు గొప్ప గొప్ప పదవుల్లో ఉన్న సంగతి కనిపిస్తున్నది. కానీ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మరి అనేక రకాల త్యాగాలు చేసిన ఇలా శ్రీకాంతాచారి కుటుంబం ఎక్కడ ఉన్నదో ఒకసారి మనం పరిశీలించాల్సిన సందర్భం ఉన్నది. శ్రీకాంతాచారి మరి అంత పెద్ద త్యాగం చేసి అంత అమరుడైన తర్వాత మరి శ్రీకాంతాచారి తల్లిని మరి హుజూర్నగర్లో ఒక టికెట్ ఇచ్చి ఈరోజు ఒక బహుజన బిడ్డని ఎక్కడ ఉన్నదో మరి ఆమె అసలు ఉన్నదా లేదా, మరి ఎక్కడ మరి ఇప్పుడు ఆమె పరిస్థితి ఏందో మనము ఒకసారి మనం గుర్తుంచుకోవాల్సిన సందర్భం ఉన్నది. అనేక మంది మరి ఉద్యమకారులు, విద్యార్థి నాయకులు ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో మరి అసూల బాసిన వాళ్ళు ఉన్నారు. యాదయ్య కావచ్చు, యాదిరెడ్డి కావచ్చు, మరి అదేవిధంగా సంతోష్ కావచ్చు, అదేవిధంగా మరి పోలీస్ కిష్టయ్య కావచ్చు, మరి అనేక మంది మహిళా విద్యార్థులు కూడా మరి అనేక రకాల త్యాగాలు చేసిండ్రు. కానీ ఇన్ని త్యాగాలు చేసి ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో భాగస్వాములు అయితే ఈయన ఒకటే చెప్పిండు, తెలంగాణ రాష్ట్రం వస్తే దళితులకు కావాల్సిన హక్కులన్నింటినీ కూడా నేను నెరవేరుస్తా, బహుజనులకు కావాల్సిన హక్కులన్నీ నేను నెరవేరుస్తా, మైనార్టీలకు కావాల్సిన హక్కులన్నీ నెరవేరుస్తారని చెప్పిండు. ఎక్కడ కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాకముందు ఏ విధంగా అయితే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉన్నదో ఈ రోజు కూడా అక్కడే ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఏదైతే సీమాంధ్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం పోరాటం చేసినామో ఆ సీమాంధ్ర వ్యతిరేక ఉద్యమాన్ని చేసినప్పుడు చేసినప్పుడు ఆయన కొన్ని మాటలు చెప్పిండు. రామోజీ ఫిలిం సిటీని 1,00,000 నాగళ్ళు పెట్టి దున్నిస్తానన్నాడు. ఇవాళ రామోజీ ఫిలిం సిటీకి 1,00,000 నాగళ్ళు పెట్టి దున్నిటమే కాకోకుండా ఇంకా వాళ్ళకి ఇంకా ఎక్కువ భూముల్ని దాదాపుగా మొన్ననే 9 ఎకరాల భూమిని ల్యాండ్ని వాళ్ళకి మరి ఇంకా ఎక్కువగా ఇవ్వడం జరిగింది. అంటే ఆంధ్రులకు తొత్తుగా ఆంధ్ర కాంట్రాక్టర్లు పెట్టుకొని ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తున్న ఈ ముఖ్యమంత్రి గారు, మరి అదేవిధంగా ఆంధ్ర కాంట్రాక్టర్లు పెట్టుకొని నడిపిస్తున్న ఈ ప్రభుత్వంలో ఉన్న పాలకులు మరి ఈ రాష్ట్రానికి చేసిందేం లేదని చెప్పి ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మేఘా కృష్ణారెడ్డి ఎవరు? రాయలసీమ నుంచి వచ్చిన మేఘా కృష్ణారెడ్డి తెలంగాణలో ఉన్న మరి అన్ని రకాల మరి కాంట్రాక్టులకు ఆయనేగా మిగిలి ఉంటున్నాడు. ఇలా మరి రామోజీ ఏదైతే రామోజీరావు కావచ్చు, మేఘా కృష్ణారెడ్డి కావచ్చు, ఈరోజు కొత్తగా నేను ఒక ఆమె నేనున్నాను, నేను కూడా తెలంగాణ ఉద్యమంలో భాగస్వామిని అవుతానని చెప్పి ఇవాళ ఒక ఆమె కొత్తగా రంగు రంగుల చీరలు కట్టి ఈరోజు మన ముందుకు వచ్చి కనిపిస్తున్నది. తెలుసు, ఆమెకు తెలుసు వాళ్ళ అన్నను మానుకోటలో తరిమిన చరిత్ర ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉన్నది. ఆమెకు కూడా మళ్ళొకసారి గుర్తు చేస్తున్నాం, నువ్వు కానీ నీ యొక్క అనుచరగణం కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో తిరగలేరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ ఒకటే మాట్లాడుతున్నాం, ఈ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో బహుజనులందరూ కూడా నష్టపోయిన పరిస్థితి ఉన్నది కాబట్టి 93% ఉన్న బహుజనులందరూ కూడా ఐక్యమై ఆత్మగౌరవ పోరాటాలని ఏదైతే త్యాగాలతో మరి తెలంగాణ తెచ్చుకున్నారో ఆ త్యాగాల ఫలితంగా ఏర్పడ్డ తెలంగాణలో అనేక మంది మరి ఉద్యమకారులు అమరులైనరు. ఆ అమరులైన ఉద్యమకారులు ఒకసారి మననం చేసుకుంటూ బెల్లి లలితక్క కావచ్చు, మారోజు వీరన్న కావచ్చు, ఇంకా మరి కాళోజీ నారాయణరావు కావచ్చు, మరి చాలామంది ఉద్యమకారులు, మరి ముత్యాల సత్యనారాయణ కావచ్చు, లాంటి ఉద్యమకారుల యొక్క స్వప్నం ఏదైతే ఉందో, బహుజనులకు రాజ్యాధికారం రావాలనే స్వప్నం ఏవైతే ఉందో ఆ స్వప్నం మరి ఇంకా మిగిలే ఉంది. ఆ స్వప్నం దిశగా మనం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బహుజన నాయకత్వాన్ని మరి బహుజన నాయకులందరినీ కూడా సపోర్టు చేసి తెలంగాణ ఆత్మగౌరవ పోరాటానికి వేదికగా తీసుకొని బహుజన రాజ్యాధికారాన్ని సాధించే దిశగా, కేసీఆర్ కుటుంబ పాలన అంతమొందించే దిశగా, కేసీఆర్ మరి పాలనలో ఉన్న దుర్మార్గులను, కేసీఆర్ పాలనలో ఉన్న తెలంగాణ వ్యతిరేకులను మట్టుబట్టే విధంగా మరి కృషి చేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ జై భీమ్, జై తెలంగాణ.